ములుగు జిల్లా కేంద్రంలోని గడిగడ్డ గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహంను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్తో కలిసి సందర్శించి విద్యార్థినితో కలిసి అల్పాహారం చేశారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
గద్దె ఇక్కడ వేసుకుంటే అందరూ అక్కడ నిలబడి ఇటు చేసుకుంటారు కదా, గీడ వేస్తారు. గీడ వేసుకోండి గద్దె. ఇదంతా కూలా పెట్టేసి మేడారంలో నువ్వు ఈడనేనా? మంచిగా పెడుతున్నారా లేదా? అంటే నేను వచ్చినా అని చెప్తున్నారా, నిజంగానే పెడుతున్నారా? పెట్టకుంటే టీచర్ నాడు పంపించి మనం ముంగట చెప్పేసుకుందాం. ఆ? ఎందుకంటే ఇక్కడే ఉన్నాం కదా మేము కూడా. మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా నాకు కానీ కలెక్టర్ గారికి కానీ, ఇప్పుడు మీకు స్పెషల్ ఆఫీసర్ని కూడా పెట్టినాము ప్రతి హాస్టల్లో ఎట్లా ఉంది ఏందని చూడడానికి. తెలుసా? ఈసారి ఎప్పుడన్నా వచ్చిందా? చూస్తాండా లేదా? ఓకే. 10th class వాళ్ళు ఉన్నారా? ఎంతమంది ఉన్నారు? ఓకే, చేయలేపండి. 10 మెంబర్స్. ఇడ్లీ కూడా పెడతారా? Sunday Sunday. తీసుకో, తీసుకో. ఆడబెట్టు. అరే మీరు ప్రార్థన చేయలేము, చేస్తారా? అన్నం తింటప్పుడు చేస్తారా?